అందరికీ హలో అండి, welcome to our channel. అలా వేడి వేడిగా ఇలా ఉప్మా చేసుకున్నానా, అలా తినటానికి రెడీ అయ్యాను. ఈ వేడి వేడి ఉప్మాకి ఒక కథ ఉంది. ఆ కథ ఏంటి అన్నది మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీగా ఉన్నానండి. మీరు కూడా రెడీగా ఉన్నారా? అయితే ఈ ఉప్మా ఏంటి అంటే బొంబాయి రవ్వ ఉప్మా అండి. ఈ బొంబాయి రవ్వ ఉప్మా ఎన్ని గంటలు ఎన్ని గంటలు ఆరిన తర్వాత కూడా అంతే ఫ్రెష్గా ఉండాలి అన్నది చెప్పాలనుకుంటున్నానండి. ఇంకా మొదలెట్టేద్దామా? కావాల్సినవి చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలానే అల్లము, టమాటాలు, కరివేపాకు, బొంబాయి రవ్వ. రవ్వ ఎంత కావాలో అంత తీసేసుకున్నాను. ఆ తర్వాత జీడిపప్పు. అప్పటికే పొయ్యి మీద గిన్నె పెట్టి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి ఆయిల్లో ఇలా జీడిపప్పు ముక్కలు కూడా వేసేసానండి. ఈ జీడిపప్పు ముక్కలు అలా వేయించేసుకొని చూడండి, నేను జీడిపప్పు పెద్ద పెద్ద ముక్కలే వేసానండి. మామూలుగా అయితే ఉండండి ఉండండి ఎలా వేస్తాను అన్నది చెప్తాను. జీడిపప్పు అలా వేగిందా, ఇదిగో ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ ఏంటి, తాలింపే కదా. అలా తాలింపు వేయటానికి రెడీ అవుతూ ముందుగా ఏం వేసాను, పచ్చిపప్పు వేసాను. అలా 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 వేయించేసుకుంటూ ఇప్పుడు ఆవాలు కూడా వేసానండి. ఆ తర్వాత మినపప్పు కూడా వేసాను. మొత్తం తాలింపు గింజలన్నీ ఒకేసారి వేసేసామనుకోండి, పచ్చిపప్పు కొంచెం లేటుగా వేగుతాయి, మిగతా అన్నీ మాడిపోతాయి. ఇప్పుడు ఎండుమిరపకాయ కూడా వేసేసి అలా అలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి అలా లో ఫ్లేము హై ఫ్లేము పెట్టుకుంటూ అలా అలా వేయించేసుకుంటూ ఆ తర్వాత పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక గుప్పెడు టమాటా ముక్కలు. ఆ తర్వాత చూడండి ఈ పచ్చిమిర్చి అదేనండి టమాటాలు ఉల్లిపాయలు తొందరగా మగ్గాలి అంటే ఏం చెయ్యాలి, త్వరగా చిటికెడు ఉప్పు కూడా వేసేసుకోవాలండి. అలా ఉప్పు వేసిన తర్వాత చూడండి చిటికెలో ఈ టమాటా మగ్గుద్ది, ఆ ఉల్లిపాయ మగ్గుద్ది. అలా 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 తిప్పుకుంటూ కరెక్ట్గా వేగిందా లేదా అని చూస్తూ ఇప్పుడు కరివేపాకును చూస్తున్నారా, నేను చేత్తో అలా ప్రెస్ చేసేసి అలా వేసేసానండి. వచ్చేస్తుందా గుమగుమలాడుతున్నా మీకు కూడా కరివేపాకు వాసన? ఆ తర్వాత ఇదిగోండి ఒక గ్లాసు వాటర్ అనుకుంటున్నారా, రవ్వ ఎంత తీసుకుంటున్నామో అలానే ఒక గ్లాసుకి రెండు గ్లాసుల నీళ్లు ఇలా పోసేసుకున్నానా. ఆ తర్వాత ఇందాక ఇటు ఉల్లిపాయ మగ్గేటప్పుడు కొంచెం ఉప్పు వేశాను, అందుకని చూసుకొని ఈ నీళ్ళకి సరిపడా రుచికి సరిపడా అన్నట్టు కొంచెం ఉప్పు వేసేసుకోవాలండి. అలా వేసి ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసేసుకోండి. చూడండి నీళ్ళు ఎలా మరుగుతున్నాయో. అలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు రవ్వ పోయటానికి రెడీ అయ్యాను. బొంబాయి రవ్వ చాలా జాగ్రత్తగా పోయాలండి. అదే గోధుమ రవ్వ సేమ్యా అయితే అలా పోసేసామా, ఇలా తిప్పేసామా, సిమ్ పెట్టేసామా, వెళ్ళి కూర్చున్నామా, మళ్ళీ వచ్చి చూసుకున్నామా, తిన్నామా. కానీ బొంబాయి రవ్వ అలా కాదే, ఒక చేత్తో అలా అలా తిప్పుతూ ఇంకో చేత్తో నిదానంగా రవ్వ పోస్తూ ఉండ కట్టకుండా అలా తిప్పాలండి. ఇలా తయారు చేసుకున్న ఈ ఉప్మా ఎంతసేపు వేడిగా ఉన్నంతసేపు గట్టిగా ఉంటుందా, ఆరిన అదే కరెక్ట్గా ఉంటుందా, ఆరిన తర్వాత కూడా కరెక్ట్గా ఉంటుందా అన్నది ఇప్పుడు చెప్తానండి మీకు ఒక చిన్న చిట్కా. స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయొద్దండి. మనందరికీ తెలిసిన ఇంత మంచి ఉప్మా పెళ్ళిళ్ళలో పెడతారు చూసారు కదా, అంత మంచి ఉప్మా మనం ఎందుకు చేసుకోలేకపోతున్నాము అని చాలామంది అనుకుంటున్నారు. చూస్తున్నారా చూస్తున్నారా కరెక్ట్గా అలా అలా నీరంతా ఎగిరిపోయిందా, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారా ప్లేట్లోకి అలా పెట్టుకున్నామా, వేడివేడిగా అలా తిన్నామా, సూపర్గా ఉంటుంది కదా. కానీ ఆరిన తర్వాత కూడా గంట రెండు గంటల పైనే మంచిగా ఉండాలంటే ఏం చేయాలి? ఇదిగోండి వేడివేడిగా కాసుకున్న వేడి నీళ్ళు. మీకు ఈ నీళ్లు గ్లాస్తో అలా వంచేసి కలిపేయొచ్చు, కానీ వేడి నీళ్ళు పోసానా చన్నీళ్ళు పోసానా అన్నది తెలియదు కాబట్టి ఇలా గ్లాసులో కూర్చు వంచితే పొగలు కక్కుతున్న వేడి నీళ్ళు చూశారు కదా, అలా ఆ ఈ ఉప్మాలో ఆ నీళ్లు పోసి ఆ తర్వాత ఈ ఉప్మాకి సరిపడా ఆ వేడి నీళ్ళల్లో కొంచెం అంటే కొంచెం నెయ్యి కూడా వేసేసి ఆ ఉప్మా మొత్తం కలిసిపోయేటట్టుగా అలా తిప్పుతూ ఉన్నానా. అర్థమైపోయింది కదా, నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో కొంచెం నెయ్యి వేస్తే చక్కగా కరిగిపోయేదిగా, ఉప్మా అంతా కలిసిపోయేది కదా. ఇప్పుడు మీకు ఉప్మా చిట్కా తెలిసిపోయింది కదా. ఇప్పుడు జీడిపప్పు, ఇందాక పెద్ద పెద్ద జీడిపప్పు ముక్కలు వేశాను కదా, ఈ జీడిపప్పుని నేను ఎప్పుడైనా సరే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించేసి ఇదిగో ఈ ఉప్మాలో కలిపేస్తానండి. ఇప్పుడు వీడియో కోసం పెద్ద ముక్కలు వేశానండి. సన్న ముక్కలు కనుక వేసామనుకోండి, స్పూన్ స్పూన్కి మనకి పంటి కింద జీడిపప్పు ముక్క తగులుతూ ఉంటే ఆహా అని అనుకుంటామా అనుకోమా? కంప్లీట్ అయిపోయింది కదా ఉప్మా. అలా తీసేసుకొని ఇదిగో ఇలా ప్లేట్లో పెట్టుకున్నానా. ఆ తర్వాత కొత్తగా పెట్టుకున్న కొత్త ఆవకాయ గుజ్జు ఈ ఉప్మాలో అలా నంచుకొని తింటూ ఉంటే ఎలా ఉంటుందండి మీరే చెప్పండి. మీకు కూడా నచ్చింది కదా, మీకు కూడా తెలుసు కదా ఈ ఉప్మా ఇలా చేసుకోవాలని తెలుసా? అయితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీగా ఉంటాను.